బయోకెమిస్ట్రీ టెస్ట్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫస్ట్ సెంట్రిఫ్యూగేషన్, సీరం ప్రిపరేషన్ ఉంటుంది. దానికోసం సెంట్రిఫ్యూజ్ ఉంది. సీరం ప్రిపరేషన్ అయిన తర్వాత సీరం సెపరేట్ అయిన దాన్ని Siemens Atellica C N nineteen hundred machine ఉంది, which is an automated fully upgraded clinical chemistry analyzer. All over ఇండియాలో సెవెంటీన్ టు ఎయిటీన్ ఇన్స్టలేషన్స్ మాత్రమే ఉన్నాయి. ఈ అప్గ్రేడెడ్ మెషిన్స్లో బయోకెమిస్ట్రీ టెస్ట్లన్నీ కూడా మనకి ఇక్కడ ప్రాసెస్ అవుతాయి. ఇప్పుడు ప్రాసెస్ అయిన టెస్ట్లన్నింటినీ కూడా ఎల్ఐఎస్ ఇంటర్ఫేస్ తోటి సిస్టంలో చూసి మనం రిపోర్ట్స్ ప్రింట్అవుట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఇలా వర్క్ షీట్ అనేది ఉంటుంది. ఏవైతే మషీన్ ఎల్ఐఎస్ సిస్టమ్ ద్వారా ప్రాసెస్ అవ్వవో, for example biopsy, F N A C, cytology reports ఏవైతే ఉన్నాయో అవి మెషిన్ ద్వారా కాకుండా మాన్యువల్ ప్రాసెసింగ్ అవుతూ ఉంటాయి. కాబట్టి వాటిని కూడా డేటా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో ఈ డేటా ఎంటర్ అయిన తర్వాత రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేయడం జరుగుతుంది. This is immunology segment. ఇక్కడ ఇమ్యూనో కెమిస్ట్రీస్ అనేవి జరుగుతాయి. Hormone chemistries, C A nineteen point nine, P S A level, C A one twenty five ఇలాంటి హార్మోన్స్, క్యాన్సర్ మార్కర్స్ ఇవన్నీ కూడా మనకి సీమెన్స్ యాడ్వియా సెంటోర్ సిపిలో మనం ప్రాసెస్ చేస్తాం. ఆ తర్వాత హెమటాలజీ సెక్షన్ ఏదైతే మనకి రెగ్యులర్గా అందరికీ తెలిసిన parameters C B P, complete blood picture, peripheral smears అనేవి మనకి మైండ్రీ ఆటోమేటెడ్ మెషిన్ ద్వారా మనకి సిబిపి అనలైజర్స్లో హెమటాలజీ సెక్షన్స్ హ్యాండిల్ చేస్తుంది శాంపిల్స్ని.